హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శేషశయనుడి చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు మనకు తోడుగా ఉండాలని, ఆ సమర్థ సద్గురుల అనుగ్రహం ఆశీస్సులు మనందరికీ లభించాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. దాని వలన మన వీడియోస్ మరికొంతమంది సాయి బంధువులకు చేరుతాయి.
మనం కోరుకున్న ప్రతి కోరికను మన బాబాగారు తప్పకుండా అనుగ్రహిస్తారు. బాబాగారి పైన నమ్మకంతో ఉండండి. నమ్మకాన్ని కోల్పోకుండా మన సాయి తండ్రి పెడుతున్న పరీక్షలను మనం దాటి వెళ్ళగలిగితే మనం కోరుకున్న దానికన్నా కూడా మంచి ఫలితాన్ని బాబాగారు మనకు అనుగ్రహిస్తారు. ఈరోజు మనకు మన సాయి సద్గురువులు అద్భుతమైన విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారి అనుగ్రహంతో బాబాగారు మనకు ఏం చెబుతున్నారో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాబాగారు అంటున్నారు, తల్లి, ఇది నీ జీవితంలో గుర్తుండిపోయే గొప్ప పరీక్షాకాలం. కానీ అనవసరంగా నువ్వు భయపడవలసిన పని లేదు. త్వరలోనే నువ్వు పడుతున్న ఈ సమస్యను నేను చక్కగా పరిష్కరిస్తాను. ఇందుకుగాను నీకు గొప్ప చాకచక్యము కావాలి. అన్నిటికన్నా ముఖ్యము, నువ్వు చేసే ఈ పని వలన నీకు విలువ కూడా పెరుగుతుంది. నీకు సంబంధించిన వాళ్ళు గొప్పగా గౌరవంగా చూడటం మొదలవుతుంది. తల్లి, ఏం జరిగినా ఎప్పుడు ఒక్క విషయాన్ని మాత్రం మర్చిపోకు. ఎలాంటి సమయంలోనైనా నువ్వు చేసిన మంచి నీకు మేలునే చేస్తుంది. అది నీకు నువ్వు కోరుకున్న సంతోషకరమైన ఫలితాన్ని అందిస్తుంది. ఇలా నువ్వు నా మాటలను పాటించినట్లయితే ఇలా నువ్వు కోరుకున్న గౌరవం, సంతోషం వరంగా నేను నీకు అనుగ్రహిస్తాను అని మన సాయి సద్గురువులు ఒక గొప్ప సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. మన సాధారణ జీవితంలో మన చుట్టూ ఉండేవారితో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటాం. అయితే మనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నా మనం బాబాగారి పైన పెట్టుకున్న నమ్మకము, మనం చేసిన మంచి మనకు తప్పక సహాయం చేస్తుందని, మనం కోరుకున్నది పొంది సంతోషించే గొప్ప ఫలితాన్ని పొందుతామని, మన చుట్టూ నలుగురు నడిచే చెడు దారిలో మనం వెళ్ళకూడదని, మనం ఎవరి గురించి చెడుగా ఆలోచించకూడదని మన సాయి సద్గురువులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనకు అనుగ్రహించిన ఈ మాటలలోని సత్యమేమిటో ఆ తండ్రి మనకు చెప్పే కథ ద్వారానే విని తెలుసుకుందాం.
పూర్వం చంద్రగిరి నగరాన్ని సోమదత్తుడు అనే మహారాజు పాలిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలోనే శ్రీనివాసుడు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. శ్రీనివాసుడు ఎంతో మంచివాడు. అతనికి ఉన్నదానిలో నలుగురికి సహాయం చేసేవాడు. ఆ విధంగా ఉండటంతో శ్రీనివాసుడు తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులన్నిటినీ కూడా అవ్వ చేసుకుంటాడు. అయితే శ్రీనివాసుడితో పాటు అతని అన్నకు కూడా తన తల్లిదండ్రులు ఆ విధంగానే ఆస్తిని ఇస్తారు. అన్న మాత్రం వేటిని కూడా అవ్వ చేసుకోడు. శ్రీనివాసుడికి ఆ ఊళ్ళో ఉన్న పేరు మర్యాదలను చూసి అతని అన్నకు కోపం కలుగుతూ ఉండేది. శ్రీనివాసుడికి చివరకు ఒక ఇల్లు తప్ప మరేమీ మిగిలి ఉండవు. ఎలా అయినా భార్యా బిడ్డలతో సహా తమ్ముణ్ణి ఆ ఊరి నుంచి బయటకు పంపాలన్నదే శ్రీనివాసుడి అన్న ఆలోచన. ఒకరోజు శ్రీనివాసుడు అతని అన్న మంచి చెడులు మాట్లాడుకునే సమయంలో ప్రజలకు మేలు ఉపకారము చేసి మనం మంచి పద్ధతుల్లో నడిచి ఏమీ సంపాదించలేమని, మన దగ్గర ఏది ఉండదని, మేలు చేసేవారికి ఎప్పుడూ కూడా కష్టాలే మిగిలి ఉంటాయని చెప్తాడు. ఆ మాటలకు అన్న చెప్తున్న మాటలు తప్పని శ్రీనివాసుడు అనడంతో అన్న శ్రీనివాసుడితో, నేను చెప్పిన మాటలు నిజంగానే తప్పైతే నువ్వు నిరూపించి చూడు, నేను నాకు ఉన్న ఆస్తినంతటినీ నీకే అప్పగిస్తాను. ఒకవేళ నువ్వు చెప్పినట్లుగా నేను చెప్పిన మాటలు తప్పు కాదని అవి నిజమని ప్రజల్లో ఎవరైనా అంటే కనుక నీ ఆస్తిగా ఉన్న ఈ ఇంటిని కూడా నాకే ఇవ్వవలసి ఉంటుందని చెప్తాడు. అందుకు శ్రీనివాసుడు సరేననేసరికి శ్రీనివాసుడి భార్య, మీరు ఈ పందానికి ఎలా ఒప్పుకుంటున్నారు? మనం అనుకున్నది జరగకపోతే మనకు ఉన్న ఇల్లు కూడా పోతుందని చెప్తుంది. ఆ మాటలు వింటున్న శ్రీనివాసుడు దైవం మనకు సహాయం చేస్తాడని, తనకు భయపడవద్దని, తన అన్నకు మంచి జరిగే వాళ్లకు మంచే జరుగుతుందని అతను నిరూపిస్తానని చెప్పి ఇద్దరూ కలిసి గ్రామంలోకి వెళతారు. అలా వాళ్ళు కొంత దూరం నడుచుకుంటూ వెళుతున్న సమయంలో వాళ్లకు ఎదురుగా ఒక రైతు వస్తుంటాడు. ఆ రైతును ఆపిన శ్రీనివాసుడు, మనం ఎవరికైనా మంచి చేస్తే మనకు మంచే జరుగుతుంది కదా అని అడుగుతాడు. ఆ మాటలు వింటున్న రైతు, మనం మంచి చేస్తే మనకు మంచి ఎక్కడ జరుగుతున్నది నాయన? నేను ఎంతో కష్టపడి సంవత్సరం అంతా కూడా పంట పండించి సమయానికి దాన్ని ఇంటికి చేర్చి అమ్మడానికి తీసుకువెళితే
ఇప్పటిలో ధాన్యానికి గిరాకీ లేదని చెబుతూ తక్కువ ధరకు ఆ ధాన్యాన్ని నా దగ్గర నుంచి తీసుకున్నారు. ఆ ధాన్యం అమ్మకుండా ఆపుదామని చూసినా నేను పంట పండించడం కోసం కొంతమంది దగ్గర ధనాన్ని అప్పుగా తీసుకున్నాను. వాళ్ళు ఆ ధనాన్ని సమయానికి ఇవ్వకపోతే ఊరుకోమనేసరికి ఈ ధాన్యాన్ని అమ్మవలసి వచ్చింది. అందువలన మంచి ఆలోచించే వాళ్లకు కానీ చేసే వాళ్లకు కానీ మంచి జరుగుతుందని చెప్పటం ఉత్తమాటలని, మన మేలు కోరేవారు ఎవ్వరూ ఉండరని, చెడు కోరేవారే ఉంటారని చెప్తాడు. ఆ మాటలు విన్న శ్రీనివాసుడు అతను చెప్పిన మాటలకు ఏమీ మాట్లాడలేకపోతాడు. కొంతసేపటికి అటు నుంచి వెళుతున్న చిట్టయ్యను చూసి శ్రీనివాసుడు చిట్టయ్యను పిలిచి అతని మంచి చెడులను కనుక్కుంటూ, మనం ఎవరికైనా మంచి చేస్తే మంచే జరుగుతుంది కదా అని అడిగినప్పుడు చిట్టయ్య ఆ సమాధానాలు నిజం కాదని, నలుగురు మన చేత మంచి పనులు చేయించుకోవడం కోసమే ఆ విధమైన సమాధానం చెప్తారని, మంచి చేసేవారికి మేలు జరగడం అంటూ ఏమీ లేదని, పొరుగురు వ్యక్తితో తన కూతురికి నిశ్చితార్థం జరిగిందని, వారు కోరినంత కట్న కానుకలు అన్నీ ఇస్తానని మాట ఇచ్చి నిశ్చితార్థం జరిగిన తరువాత మాకంటే ఎక్కువ కట్నం ఇచ్చే వాళ్ళు వాళ్లకు వచ్చారని, అందుకని నా కూతుర్ని కాదని ఆ వేరే సంబంధం వాళ్ళు చేసుకుంటున్నారని, మంచి చేసే వాళ్లకు మంచి జరుగుతుందని పెద్దవాళ్ళు ఊరికినే అంటారే కానీ అది నిజం కాదని చెప్తాడు. వాళ్ళిద్దరూ చెప్పిన మాటలు విన్న శ్రీనివాసుడు అతని అన్న ఇద్దరూ కూడా ఇంటికి వెళతారు. శ్రీనివాసుడు అతని అన్న కాచిన పందెంలో తాను ఓడిపోయాడని, అందువల్ల శ్రీనివాసుడు ఉంటున్న ఇంటిని కూడా అతని అన్న తనకే ఇవ్వాలని చెప్పి శ్రీనివాసుడు ఇంట్లో ఉన్నటువంటి ప్రతి సామానుని తనతో పాటు తీసుకువెళ్ళిపోతూ అతనికి వేరే ఇల్లు దొరికిన తరువాత ఆ ఇంటిని తనకు ఇచ్చేయమని చెప్పి కొద్ది రోజుల వరకు ఆ ఇంట్లో ఉండమని చెప్పి శ్రీనివాసుడికి చెప్పి వెళ్ళిపోతాడు. అన్న అన్ని వస్తువులు తీసుకువెళ్ళిపోవడంతో శ్రీనివాసుడికి తినేందుకు ఇంట్లో బియ్యం గింజలు కూడా ఉండవు. ఆ ఊళ్ళో ఏదైనా పని దొరుకుతుందేమో, దాని వలన వచ్చే ధనంతో ఇంట్లో జరుపుకోవచ్చని శ్రీనివాసుడు ఎంతో ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ ఊళ్ళో అతనికి ఏ పని కూడా దొరకదు, కనీసం అప్పు కూడా ముట్టదు. దానివల్ల అతని భార్యాబిడ్డలు ఆహారం లేక పస్తులుండడంతో శ్రీనివాసుడికి ఒక ఆలోచన కలుగుతుంది. తన అన్న దగ్గరకు వెళ్ళి అప్పుగా కొంచెం ధాన్యాన్ని అడిగి తెచ్చి తన ఇంట్లో ఇచ్చి అతను ఏదైనా పని కోసం వెళ్ళాలని అనుకొని ఆ విషయమై తన అన్న దగ్గరకు వచ్చి అతడిని అప్పు అడుగుతాడు. శ్రీనివాసుడి మాటలు విన్న అతని అన్న, నీకు నేను అప్పుగా ఇస్తే నువ్వు ఆ అప్పు తీర్చగలవో లేదో, అయినా నా దగ్గర బియ్యమైతే లేవు, నూకలే ఉన్నాయి, అవి కూడా నీకు అప్పుగా ఇవ్వను. కానీ నీ రెండు కళ్ళల్లో నుంచి ఒక కన్ను నా చేత పొడిపించుకుంటే నేను నీకు ఆ నూకలను ఇస్తానని చెప్తాడు. అన్న చెప్పిన మాటలకు సరేనంటాడు శ్రీనివాసుడు. అతని రెండు కళ్ళల్లో ఒక కంటిని పొడిచి అతనుకు ఒక 15 కేజీల నూకలను ఇస్తాడు. అవి తీసుకొని ఇంటికి వచ్చి భార్యకు ఇచ్చి జరిగింది భార్యతో చెప్పడంతో ఆమె ఎంతగానో బాధపడుతుంది. ఆ 15 కేజీల్ని వాళ్ళు కొద్ది కొద్దిగా వాడుకోవడంతో ఒక 20 రోజులు అతని కుటుంబం గడుస్తుంది. 20 రోజుల తరువాత మళ్ళీ అతని దగ్గర ధనం లేదు. అతను ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో అతని అన్న దగ్గరకు పోతే అతని రెండవ కన్ను కూడా ఇతని చేత పొడిపించుకుంటానని చెప్తే ఇంతకు ముందులాగానే అతనికి నూకలను ఇస్తానని చెప్తాడు. అందుకు శ్రీనివాసుడు సరేననడంతో అతని రెండవ కన్నును కూడా పొడిచి అతనికి ఆ నూకలను ఇస్తాడు. ఆ నూకలను తీసుకుని ఇంటికి వచ్చిన శ్రీనివాసుడు భార్య అతని రెండు కళ్ళు పోయినాయని బాధపడుతుంటుంది. అందుకు శ్రీనివాసుడు బాధపడద్దని, అతనికి రెండు కళ్ళు పోయినా మంచే జరిగిందని, అతన్ని ప్రతిరోజు వాళ్ళ ఊరి చివరన ఉండే విష్ణాలయం దగ్గర కూర్చోపెట్టమని, అక్కడకు వచ్చే పోయే భక్తులు అతనికి ఏదైనా కానుకలు ప్రసాదాలు ఇస్తే వాటితో కుటుంబం గడుస్తుందని భార్యకు చెప్తాడు. అందుకు చేసేది ఏమీ లేక శ్రీనివాసుడు భార్య కూడా శ్రీనివాసుడు చెప్పిన విధంగా నడుచుకుంటూ ఉంటుంది. కొద్ది రోజులు వాళ్ళ జీవితం అలా సాగుతున్న సమయంలో ఒకరోజు శ్రీనివాసుడిని గుడి దగ్గరకు తీసుకువెళ్ళి కూర్చోపెట్టి వెళ్ళిన అతని భార్య సాయంత్రమైనా కూడా గుడి దగ్గరకు రాదు. ఆమె రాకపోవటం ఆలస్యం అవ్వడంతో శ్రీనివాసుడే చిన్నగా ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకొని, అది అతను రోజూ తిరిగే ప్రదేశమే కాబట్టి దారిలో ఏ గుంతలు గతుకులు లేవని అందువలన నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చని ఆలోచించిన శ్రీనివాసుడు బయలుదేరి కొంత దూరం నడుస్తాడు. ఎంతసేపటికి ఇల్లు కానీ ఇంటికి సంబంధించిన ప్రదేశాలు కానీ రాకపోయేటప్పటికి శ్రీనివాసుడికి అర్థమవుతుంది అతను దారి తప్పి అడవిలోకి వచ్చానని తెలుసుకుంటాడు. దాంతో అడవిలో ఎక్కువసేపు తిరగటం మంచిది కాదని, రాత్రివేళ కాబట్టి పులులు సింహాలు లాంటి జీవులు తిరుగుతాయని, అందుకోసం సురక్షితంగా ఏదైనా ఒక చెట్టును చూసి ఎక్కాలని ఆలోచించి తడుముకుంటూ వెళ్ళి ఆ పక్కనే ఉన్న ఒక మర్రి చెట్టు పైకెక్కి కూర్చుంటాడు. అర్ధరాత్రి సమయానికి మర్రి చెట్టు కింద నవ్వులు వినిపిస్తుంటాయి. ఆ శబ్దాలు ఏమిటా అని వినగా అవి దయ్యాలు అని శ్రీనివాసుడికి అర్థమవుతుంది. దానితో అతను ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఆ చెట్టుపైనే కూర్చొని ఉంటాడు. ఆ దయ్యాల నాయకుడు, మీరు ఎవరెవరు ఏమేం పనులు చేశారు, వాటి వలన మనకు కలిగే సంతోషం ఏమిటని అక్కడ ఉండే దయ్యాలను అడగడంతో వాటిల్లో ఒక దయ్యం, నేను ఒక మంచి పని చేసి వచ్చాను, ఆ పని వల్ల మనకు ఎంతో సంతోషం కలుగుతుంది, ఈ దేశపు మహారాజు కూతురికి కళ్ళు పోయేలాగా చేశానని చెప్తుంది. ఆ మాటలు వింటూనే పక్కన ఉండే ఇంకొక దయ్యం, ఆమె ఎవరనుకుంటున్నావు, మహారాజు కూతురు, వాళ్ళు వైద్యం చేయించి ఆమెకు కళ్ళు తెప్పించకుండా ఉంటారా అని అంటుంది. ఆ మాటలు వింటున్న ఈ దయ్యం, నేను కళ్ళు పోగొడితే మళ్ళీ ఇంకా కళ్ళు వచ్చే అవకాశమే లేదు, ఎందుకంటే ఈ ఊళ్ళోనే ఉండే సీనయ్య అనే వ్యక్తికి తన అన్న వలన అతని రెండు కళ్ళు పోయేలాగా చేశాను. అతనికి కళ్ళు రావాలి అంటే నా దగ్గర ఉండే ఈ విభూది అతని కళ్ళకు రాస్తేనే వస్తుంది. అతనికి కళ్ళు పోయే ఎన్నో నెలలు గడిచిపోయింది. అతనికే ఇంతవరకు కళ్ళు రాలేదు. ఇప్పుడు రాకుమారికైనా అంతే. ఆమెకు ఆ కళ్ళు రావు సరికదా, ఎంతోమంది వైద్యులు ఆమెకు కళ్ళు రావాలని ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు ఎంత చేసినా ఈ విభూది రాయిందే ఆ కళ్ళు రావని, ఈ విభూదిని ఈ మర్రి చెట్టులో నేను జాగ్రత్త పరుస్తానని మనకు తప్ప మరెవరికీ తెలియదని అక్కడ ఉండే దయ్యాల నాయకుడితో చెప్తుంది. ఆ మాటలు వింటున్న దయ్యాల నాయకుడు సంతోషిస్తూ, తను సృష్టించిన సమస్య గురించి నీవు తెలుసుకున్నావు, మరే నువ్వు ప్రజలకు ఎటువంటి కష్టం కలిగించావని అడుగుతాడు. అందుకు ఆ దయ్యము, నేను దానిలాగా మహారాణి ఒక్కదానికో లేకపోతే ఏ సీనయ్య లాంటి వాళ్ళకో ఒక్కొక్కళ్ళకి మాత్రమే సమస్య కలిగేలాగా కాకుండా 4-5 గ్రామాలు కలిసి ఒకే సమస్యతో అల్లాడేలాగా ఆ చంద్రగిరి నగరాన్ని ఆనుకొని ఉన్న పల్లె గ్రామాలు అన్నిటికీ నీరు రాకోకుండా చేశానని, ఆ చంద్రగిరి నగరంలోని తూర్పు కొండలలో ఒక పెద్ద కొండరాయి ఉందని, ఆ కొండరాయిని దొర్లించందే ఆ 4 గ్రామాల వరకు నీరే ఉండదని, ఒక బిందెడు నీళ్ల కోసం వాళ్ళు 10 మైళ్ళ దూరమైన నడవవలసి ఉంటుందని, ఆ విధంగా నడిస్తే ముసలి వాళ్ళు చిన్నపిల్లలు చనిపోతారని, నేను అటువంటి మంచి పనిని చేశానని చెప్తుంటుంది. ఆ పని చేసిన దయ్యాన్ని చూస్తున్న దయ్యాల నాయకుడు, శభాష్, భలే మంచి పని చేశావు, కానీ ఈసారి మనం చేసే పని వలన సమస్య తప్ప ఆ సమస్య తీరే విధంగా ఉండకూడదని, అటువంటి పనులు చేసుకురమ్మనమని అక్కడ ఉండే దయ్యాలకు చెప్పి కొంతసేపటికి ఆ దయ్యాలన్నీ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతాయి. ఆ దయ్యాలు ఆ ప్రదేశం నుంచి వెళ్ళిపోయినాయని అర్థం చేసుకున్న శ్రీనివాసుడు నిదానంగా ఆ మర్రి చెట్టు మీద నుంచి దిగి ఆ చెట్టు తొర్రలో ఉన్న విభూదిని తీసి తన కళ్లకు రుద్దుకుంటాడు. దాంతో శ్రీనివాసుడి రెండు కళ్ళు కూడా వస్తాయి. అది చూసిన శ్రీనివాసుడు ఎంతో సంతోషించి అతను చంద్రగిరి పట్టణానికి వెళ్ళాలని, యువరాణి కళ్లకు కూడా ఈ బూడిదను రాసి ఆమెకు కళ్ళు వచ్చేలాగా చెయ్యాలని ఆలోచించి ఆ బూడిదను తన వెంటే తీసుకుని చంద్రగిరి పట్టణానికి బయలుదేరతాడు. అయితే ఉత్తర దిశగా వెళితే తొందరగా చంద్రగిరి పట్టణాన్ని చేరుకోవచ్చు, కానీ తూర్పు దిశగా వెళ్ళటం వలన ప్రజలకు మంచినీళ్లు కూడా అందించిన వాడిని అవుతానని ఆలోచించిన శ్రీనివాసుడు కొంచెం ఆలస్యంగా అయినా సరే తూర్పు వైపు నుంచే వెళ్ళాలని ఆలోచించి తూర్పు దిశగా ఆ నగరం కేసి బయలుదేరతాడు.
2 రోజుల పాటు ప్రయాణం చేసి అలిసిపోయిన శ్రీనివాసుడు ఒక గ్రామానికి చేరి ఆ గ్రామంలో ఎదురుగా వస్తున్న ఒక పెద్దవ్వను కొంచెం మంచినీళ్ళు దాహానికి ఇవ్వమని అడుగుతాడు. అందుకు ఆ పెద్దవ్వ, నేను ఇక్కడి నుంచి 4 మైళ్ళ దూరం నడిచి ఈ నీటిని తీసుకొని వస్తున్నానని, పెద్ద వయసు అవ్వడంతో బిందె నిండా తెస్తున్న నీళ్లు కూడా అటు చింది ఇటు చింది సగం వంతు నీళ్లు దారిలోనే పోయినాయని, ఈ మిగిలిన నీరైనా నా కుటుంబానికి తీసుకువెళ్ళకపోతే వాళ్ళు దాహంతోనే చనిపోవలసి ఉంటుందని, కానీ నువ్వు కూడా ఎంతో దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నట్లు ఉన్నావు, దాహమని అడుగుతున్నావు కాబట్టి తప్పకుండా ఈ నీరు నీకిచ్చి నా బిడ్డలకు మళ్ళీ నీరు తెచ్చేందుకు వెళతానని అతని చేతుల్లో ఆ నీరును పోస్తుంది. ఆ నీరు తాగిన శ్రీనివాసుడు, అవ్వ, నువ్వు అంత దూరం వెళ్ళవలసిన అవసరం లేదు. మీ గ్రామస్తులు ఒక 10 మంది నాతో వస్తే మీ గ్రామంలో ఎప్పుడు నీరు ప్రవహించేలాగా, నీటికి కొదవ లేకుండా ఉండేలాగా నేను మీకు సహాయం చేస్తానని చెప్తాడు. శ్రీనివాసుడి మాటలు విన్న ఆ అవ్వ, ఆ విధంగా చేస్తామంటే తప్పక మేము సహాయం చేస్తామని అక్కడ ఉండే ఒక 10 మందిని పిలిచి జరిగిన విషయాలను వాళ్ళతో చెప్తుంది. వాళ్ళంతా కూడా శ్రీనివాసుడిని ఏం చెయ్యాలని అడుగుతారు. అందుకు మనమంతా మీ గ్రామానికి తూర్పు దిక్కున ఉండే కొండల వైపుకు వెళ్ళాలని, మనమందరము అక్కడకు వెళదాము రమ్మని ఆ కొండల దగ్గరకు తీసుకువెళ్తాడు. ఆ పర్వతాలలో ఏ రాయిని దొర్లించాలా అని చూస్తున్న శ్రీనివాసుడికి ఒక దగ్గర ఒక పెద్ద పర్వతరాయి ఎదురుగా దొర్లించి ఉన్నట్టు, అక్కడ కొంత చెమ్మగా ఉన్నట్లు కనపడుతుంటుంది. అది చూసిన శ్రీనివాసుడు, ఈ రాతిని ఎలాగైనా మనమందరము కలిసి అవతలకు దొర్లించాలని చెప్తాడు. అందుకు అక్కడ ఉండే వాళ్ళంతా శ్రీనివాసుడికి సహాయం చేస్తారు. ఆ రాయిని కొద్దిగా పక్కకు తొలగించగానే కొండ లోపల నుంచి నీటి ప్రవాహం బయటకు వస్తుంటుంది. అది చూసిన వాళ్ళంతా పక్కకు జరగగానే ఆ కొండరాయి ఆ నీటి ప్రవాహానికి దొర్లుకుంటూ పక్కకు వెళ్ళిపోతుంది. ఆ కొండ మీద నుంచి పల్లంలోకి ప్రవహించిన నీరు 4 గ్రామాల వారికి ఉపయోగపడుతుంది. అది చూసిన శ్రీనివాసుడు ఎంతో సంతోషిస్తాడు. ఆ ప్రజలందరూ కూడా శ్రీనివాసుడు తమకు ఎంతో మేలు చేశాడని, అతనిని ఉత్త చేతులతో పంపటం వారికి ఇష్టం లేదని, ప్రేమతో ఆ గ్రామస్తులు అంతా అతనికి కానుకలు ఇస్తున్నామని వెండి బంగారాలను ధనధాన్యాదులను ఇస్తారు. వాళ్ళందరూ ప్రేమతో ఇచ్చిన వాటిని శ్రీనివాసుడు తన వెంట తీసుకుని చంద్రగిరి మహారాజు దగ్గరకు బయలుదేరతాడు. అతను సోమదత్తుడి దగ్గరకు చేరుకొని యువరాణికి కళ్ళు వచ్చేందుకు అతను ప్రయత్నం చేస్తానని, తనకు ఒక అవకాశం ఇవ్వమని కోరతాడు.
ఆ మాటలు విన్న సోమదత్తుడు కూడా అతని కూతురికి కళ్ళు వచ్చేందుకు ఎంతోమంది వైద్యులు వచ్చిపోతున్నారని, వాళ్ళ వల్ల కానిది అతని వల్ల అవుతుందా అని అనుమానిస్తాడు. అయితే ఎవరి దగ్గర ఎటువంటి మహిమ ఉంటుందో తెలియదు. శ్రీనివాసుడి వలన ఒకవేళ తన కూతురికి కళ్ళు వస్తే తన జీవితమంతా సంతోషంగా ఉంటుంది కదా అని ఆలోచించిన సోమదత్తుడు శ్రీనివాసుడికి ఒక అవకాశాన్ని ఇస్తాడు. యువరాణి దగ్గరకు వెళ్ళి అతను తీసుకువచ్చిన ఆ బూడిదను ఆమె కనులకు రాస్తాడు. ఆమెకు కూడా కళ్ళు వచ్చి అన్నీ కనబడడంతో అది చూసిన సోమదత్తుడు ఎంతో సంతోషించి అతనిని 2 రోజులు తన నగరంలోనే ఉండి అతని ఆతిథ్యాన్ని తీసుకోమని శ్రీనివాసుణ్ణి కోరతాడు. అందుకు సరేనన్న శ్రీనివాసుడు అక్కడే ఉంటాడు. 2 రోజుల పాటు అక్కడ ఉన్న శ్రీనివాసుడి గురించి పూర్తి వివరాలు తెలుసుకున్న సోమనాథుడు అతను ఎంతో మంచివాడని, నలుగురికి మేలు చేసేవాడని తెలుసుకుని అతని వంటివాడు గ్రామాధికారి అయితే ఆ గ్రామం బాగుపడుతుందని తెలుసుకున్న సోమదత్తుడు శ్రీనివాసుడు ఉండే ఊరికి శ్రీనివాసుణ్ణి అధికారిగా నియమిస్తాడు. అతనుకు కొన్ని వెండి బంగారాలను కానుకలుగా ఇచ్చి పంపిస్తాడు. అయితే శ్రీనివాసుడు ఏమయ్యాడో, అతనికి 2 కళ్ళు లేవని ఎక్కడకు వెళ్ళిపోయాడో తెలియక అతను ఏ పరిస్థితుల్లో ఉన్నాడో, అసలు ఉన్నాడో లేడో అని కూడు నీరు కూడా మానేసి శ్రీనివాసుడి గురించే బాధపడుతూ ఏడుస్తున్న అతని భార్యను ఓదారుస్తూ కొంతమంది ఆమెతో పాటే ఉంటారు. అక్కడికి చేరుకుని శ్రీనివాసుడు తన భార్య పరిస్థితిని చూసి జరిగిన అన్ని విషయాలను ఆమెకు చెప్పి, నువ్వు ఈ విషయమై బాధపడవలసిన అవసరం లేదని, మనం మంచి చేశాం కాబట్టి మనకు మేలే జరిగిందని ఆమెతో చెప్తాడు. శ్రీనివాసుడి మాటలు విన్న ఆమె ఎంతో సంతోషిస్తుంది. శ్రీనివాసుడికి జరిగిన మేలు గురించి ఆ ఊరి వారంతా చెప్పుకుంటూ ఉంటారు. అది విన్న శ్రీనివాసుడి అన్న కూడా తమ్ముడి దగ్గరకు వచ్చి ఇప్పుడు అతని కంటే కూడా ఇతను ఎంతో గొప్ప ధనికుడు అయ్యాడని, అతను సంతోషంగా ఉంటున్నాడని తెలుసుకుని అతనికి ఆ సంతోషం ఎక్కువ రోజులు నిలబడకూడదని, అయితే ఇతని కంటే అతను ముందు పెద్ద అధికారి అవ్వాలని ఆలోచించి అలా చెయ్యాలంటే ఇతను కూడా ఆ దయ్యాలు చెప్పే రహస్యాలను చాటుగా విని వచ్చి ప్రజల సమస్యలను తీరుస్తానని, అలా అతని దగ్గర సమస్యలు తీర్చిన వాళ్ళ దగ్గర నుంచి కొంత ధనాన్ని రాబట్టచ్చని, ఆ విధంగా అతను ఒక పెద్ద ధనికుణ్ణి అవుతానని తన తమ్ముడితో చెప్తాడు. ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, మనం దయ్యాల దగ్గరకు వెళ్ళటం మనకు మంచిది కాదు, నేను అనుకోకుండా ఆ ప్రదేశానికి వెళ్ళాను, నువ్వు అలా చెయ్యవద్దు, అవి మనుషులులాగా ఇంగితం ఉన్నవి కాదు, అవి ఎవరికీ కూడా మేలు చెయ్యవు, నేను వాటి మాటలు విన్నాను, అవి అందరికీ చెడు చేసే దయ్యాలని అన్నతో చెప్తాడు.
ఆ మాటలు విన్న శ్రీనివాసుడి అన్న, వీడు ఎదిగి మంచి స్థాయిలోకి వచ్చాడు, నేను వీడికంటే గొప్ప స్థాయిలోకి ఎక్కడ ఎదిగిపోతానో అని ఆలోచించి ఈ విధంగా చెప్తున్నాడని అనుకుని శ్రీనివాసుడు చెప్పినట్లుగా అతను వింటానని చెప్పి శ్రీనివాసుడికి తెలియకుండా ఆ రోజు సాయంత్రం అతను ఆ అడవికి చేరుకుని శ్రీనివాసుడు చెప్పిన ఆ మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టు పైకెక్కి కూర్చుంటాడు. అయితే మహారాణికి కళ్ళు రావటము, శ్రీనివాసుడికి కళ్ళు రావటము, ఆ ఊరికి నీరు రావటము, ఇవి అంతా కూడా ఆ దయ్యాలకు తెలిసి అవి ఎంతో ఆవేశంగా ఆ మర్రి చెట్టు చుట్టూతా తిరుగుతూ మనం చెప్పుకుంటున్న విషయాలను ఎవడో దొంగచాటుగా విని మన రహస్యాలను తెలుసుకొని వాడు వెళ్ళి మంచి మంచి పనులను చేశాడు. అయితే ఒకసారి అలవాటు పడ్డవాడు మళ్ళీ తప్పకుండా వస్తాడు. ఈసారి వస్తే వాడిని ప్రాణాలతో వదిలిపెట్టకూడదని, వాడిని ఘోరంగా చంపేయాలని, ఇంకా వాడిని చూసిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ పరిసర ప్రాంతాలకు మళ్ళీ రాకూడదని ఒకదాంతో ఒకటి అనుకుంటూ ఉంటాయి. చెట్టు పైనుంచి శ్రీనివాసుడి అన్న ఈ మాటలు అన్నీ వింటూ ఎంతో భయంతో వణికిపోతూ కాలు జారి ఆ మర్రి చెట్టు పైనుంచి కిందకు పడతాడు. వాణ్ణి చూస్తూనే ఈ దయ్యాలన్నీ మనకు దొంగ దొరికాడని, ఇంకా వీడిని ప్రాణాలతో వదిలేదే లేదని అక్కడ ఉన్న దయ్యాలన్నీ అనుకుంటూ ఉంటాయి. వాటి ఆకారాలు రూపాలు చూసిన అతనికి నోట నుంచి మాట కూడా రాదు. ఆ దయ్యాలు అతడిని చంపి అక్కడే పారేసి వెళ్ళిపోతాయి. మరుసటి రోజు ఈ విషయాలన్నీ తెలుసుకున్న శ్రీనివాసుడు ఎంతగానో బాధపడతాడు. అయితే శ్రీనివాసుడి వదిన మాత్రం మంచి చేసేవాళ్లకు మంచి జరుగుతుందని నువ్వు చెప్పినట్లుగానే నేను కూడా నీ అన్నకు ఎంతో నచ్చ చెప్పానని, కానీ నువ్వు ఒక గొప్ప స్థాయిలోకి వచ్చావని ఓర్వలేని నీ అన్న ఈ విధంగా చేశాడని, అతను చేసిన పని వలన అతను ప్రాణాలు పోగొట్టుకున్నాడని శ్రీనివాసుడితో చెప్తుంది. శ్రీనివాసుడితో ఆ విధంగా ఆమె మాట్లాడుతున్న మాటలు ఆ ఊరే ప్రజలు విని శ్రీనివాసుడు చెప్పింది నిజమేనని, మంచి చేసేవారికి తప్పకుండా మంచి జరుగుతుందని, మొదట వాళ్ళు కొన్ని సమస్యల్ని అనుభవించినప్పటికీ వాళ్ళు కోరుకున్న సంతోషం పొందగలుగుతారని, విలువైన గౌరవమైన జీవితం వాళ్ళు పొందగలుగుతారని శ్రీనివాసుడిని చూసిన వాళ్లకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకున్న సంతోషం, ఆనందం, విలువైన జీవితము నీకు రాబోతున్నది. నాపై నమ్మకంతో ఉండు. మంచిని చేసి నీకు మేలు జరగాలని కోరుకుంటున్నావు కదా. అది నువ్వు కోరుతున్న ఉద్యోగమైనా, నీ వివాహమైనా, నువ్వు కోరుతున్న సంతానమైనా, నీ భర్తతో మంచి జీవితమైనా, నువ్వు ఏది కోరుకుంటావో అది నీ జీవితంలో తప్పక జరుగుతుంది తల్లి అని మన సాయి తండ్రి అయితే మనల్ని అనుగ్రహించి మనతో చెబుతున్నారు. బాబాగారు మనల్ని ఆశీర్వదించి చెప్పిన ఈ మాటలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.